నమస్తే సార్.
నమస్తే మణికంఠ.
సార్, మన తిరుపతి అసెంబ్లీ నుంచి పోటీ చేస్తున్న భూమన అభినయ గారి గెలుపు చాలా మంది చాలా ఈసారి సులువుగా గెలుస్తున్నారు చెప్తున్నారు సార్. ఇది ఎంతవరకు నిజం?
Very good. ఈరోజు భూమన అభినయ్ గారి గెలుపు మన తిరుపతి అసెంబ్లీలో సునాయాస విజయం.
ఎందుకు సార్?
అది నల్లేరు మీద నడక అనుకోండి, కేక్ వాక్ అనుకోండి, సులభముగా గెలిచిపోతాడు. ఎందుకంటే ఇప్పుడు మీకు దాని గురించి చెప్తాను, ఇది అందరూ వినండి. శ్రీ కరుణాకర్ రెడ్డి గారు, అభినయ్ గారి ఫాదర్, ఈయన ఇంతకుముందు మన తిరుపతి అసెంబ్లీకి రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉండినారు, ఇప్పుడు ఉన్నారు. ఈయన రెండవసారి ఇప్పుడు టిటిడి పాలక మండలి అధ్యక్షులుగా ఉన్నారు.
అవును, రెండవసారి
రెండవసారి ఎమ్మెల్యేగా రెండవసారి ఉన్నారు,
టిటిడి పాలక మండలి అధ్యక్షుడిగా రెండవ
రెండవసారి ఉన్నారు. ఇప్పుడు అదే ఆయన కొనసాగిస్తున్నారు. ఆ మహానుభావుడు చేసిన మంచి పనులకు తిరుపతి ఎంతో అభివృద్ధి చెందింది, ఎమ్మెల్యేగా కానీ పాలక మండలి అధ్యక్షులుగా కానీ.
పాలక మండలి
ఎందుకంటే ఆయన ఎంతో దేవస్థానం ఎంప్లాయీస్ కానీ సమూలమైన మార్పు తెచ్చారు ఆయన దేవస్థానం మంచి పనులు చేసేదాంట్లో. అందుకే ఆయన ఎప్పుడు అందరూ చేతులు ఎత్తి నమస్కరించుకుంటారు. వారి అబ్బాయి ఇప్పుడు అభినయ్ గారు, ఈయన మొట్టమొదటిసారిగా ఈ అసెంబ్లీలో, తిరుపతి అసెంబ్లీలో పోటీలో ఉన్నారు.
ఉన్నారు
ఇప్పుడు ఈయన ఇప్పుడు ఆల్రెడీ డిప్యూటీ మేయర్ ఇప్పుడు తిరుపతికి ఎవరు?
తిరుపతి అభినయ్ గారు.
అభినయ్ గారు. అనేకమైన అద్భుతమైన పనులు చేశారు ఈయన. అసలు ఎన్ని మంచి పనులు అంటే ఈయన తండ్రికి తగ్గ తనయుడుగా ఇప్పటికీ తిరుపతి నగరానికి డిప్యూటీ మేయర్గా ఎవ్వరూ ఎప్పటికీ మరిచిపోలేనంతగా అభివృద్ధి పనులు చేసి ఉన్నారు. అది ఏమేమంటే, అది కాకుండా ఇప్పటి వరకు మన తిరుపతిలో ఎన్నో ఎంతో మంది ఎమ్మెల్యేలు ఎన్నో పార్టీల నుంచి ఉన్నారు, వాళ్ళు ఎవరు చేయలేదు ఇది.
అవును అవును.
ఇప్పుడు చేసిన అభినయ్ గారు చేసిన పనులు అవి ఏమంటే బృహత్తరమైన కార్యక్రమాలు.
ఏమేమి సార్ అవి?
ఫస్ట్ వచ్చి ఇరవై మాస్టర్ ప్లాన్లు రోడ్డు వేశాడండి. అది ఎక్కడెక్కడో ఊరంతా ఎక్కడ పోయినా ఈ రోడ్డు పోయి దానికి కలిసి దానికి పోయి కలిసి చాలా ఈజీగా ట్రాఫిక్ మార్చారు. తరువాత ఇంకా పద్నాలుగు మాస్టర్ ప్లాన్లకు అనుమతి తీసుకో ఉండరు ఈయన తీసు అంటే మొత్తం ముప్పై నాలుగు మాస్టర్ ప్లాన్ రోడ్లతో అరవై డెబ్బై సంవత్సరాల పాటు తిరుపతికి ట్రాఫిక్కే ఉండదు, ఇంకా ఇబ్బంది పడేది సమస్యే ఉండదు ట్రాఫిక్లో.
అనుమతి తీసుకోండి. ట్రాఫిక్ ట్రాఫిక్ సమస్య ఉండదు.
ఇంకా ట్రాఫిక్ ఫ్రీ సిటీగా తీర్చిదిద్దాలని అతని తాపత్రయం, అదే సంకల్పం. రెండు, డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఉన్న శెట్టిపల్లి భూ సమస్యలను నైంటీ పర్సెంట్ ఈయన పరిష్కరించినారు.
ఉమ్. పరిష్కరిస్తాం.
మీరు అదేవిధంగా ఆయన తిరుపతి ప్రజల దాహార్ది నీటి కొరత తీర్చాలని నడుము బిగించి ఇందుకోసం కైలాసగిరి డ్యాం నుంచి తెలుగు గంగ నీళ్లు తీసుకుని వచ్చేలా రెండో పైప్ లైన్ నిర్మాణాలు చేపట్టి ఉన్నారు.
ఉమ్. నీటి కొరత. ఉమ్. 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 ఉమ్.
దీని వలన ప్రతిరోజు తిరుపతిలోని అన్ని ప్రాంతాలకు ఎక్కువ సమయం నీరు అందజేయగలుగుతారు.
అంతే. ఉమ్.
నాలుగవది, పరిశుభ్ర నగరంగా తిరుపతి. ఆరోగ్యమే మహాభాగ్యము అన్నారు పెద్దలు.
అవును.
అది ఈయన పాటిస్తూ పారిశుద్ధ్య విషయంలో దేశంలోనే తిరుపతి మొదటి స్థానంలో ఉంచాలని తాపత్రయముతో పారిశుద్ధ్య కార్మికుల సంఖ్య పెంచి రహదారులను రోజుకు రెండు సార్లు ఉదయం సాయంత్రం శుభ్రం చేయిస్తున్నారు.
మొదటి ఉమ్. ఉమ్. ఉమ్.
ఎవరు వచ్చినా తిరుపతి ఇంత బాగుంది అనుకుంటున్నారు ఇప్పుడు.
అవును.
ఐదవది, IT హబ్గా తిరుపతిలోని శెట్టిపల్లిని మార్చి హైదరాబాద్, బెంగళూరు, చెన్నై నగరాలలాగా ధీటుగా ఇక్కడ కంపెనీలు తెప్పించాలని ఇతను మిడ్ సైజ్ IT కంపెనీలు కలిసి ఆ ప్రయత్నం చేస్తున్నారు.
ఆ. అవును. ఆ.
మన తిరుపతి వాసులు IT వాళ్ళు తిరుపతిలోనే పనిచేసేట్టుగా ఏర్పాటు చేస్తున్నారు.
అవును.
ఇది చాలా గొప్ప విషయం.
అవును. అవును.
అదేవిధంగా తిరుపతిని క్రైమ్ ఫ్రీ సిటీ అంటే నేరమే లేని పట్టణంగా, నగరంగా తయారు చేసేదానికి ప్రశాంతంగా మార్చే దిశగా పాత మున్సిపల్ కార్యాలయం వద్ద కడతా ఉన్నారు కదా కొత్త భవనము, అక్కడ పైన పై అంతస్తులో కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి ప్రతి వీధి మొదటిలో, మధ్యలో, చివరిలో సీసీ కెమెరాలు అమర్చి వాటిని కంట్రోల్ రూమ్ అనుసంధానం చేసి భూ కబ్జాలు, దొంగతనాలు, మహిళలపై అఘాయిత్యాలు, మాదక ద్రవ్యాల వాడకం అడ్డుకట్ట వేసి ప్రశాంత నగరంగా తిరుపతిని ఈయన చేసే విధంగా కృషి చేస్తున్నారు.
లేని పట్టణంగా. అవును. ఉమ్. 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 ఉమ్.
ఇవన్నీ కాక మన తిరుపతి నగరానికి తలమానికమైన పెద్ద గంగమ్మ గుడి, వేశాలమ్మ గుడి, తాతాయగుంట గంగమ్మ గుడిని పునర్నిర్మాణాలను వేగవంతముగా పూర్తి చేసి గంగమ్మ గుడి రోడ్డు విస్తరించి భక్తులకు ఎన్నో ఎనలేని సౌకర్యాలను ఏర్పాటు చేశారు ఈయన.
అవును. ఈ అవును.
చిన్న వయసులోనే ఈయన గొప్ప వ్యక్తి. కరోనా సమయంలో రోడ్డు రోడ్డుకు తిరిగి విపరీతమైన పరిస్థితుల్లో కరుణాకర్ రెడ్డి గారు, వారి అబ్బాయి అయిన అభినయ్ గారు ప్రజలకు భరోసా ఇచ్చి రేషన్ వస్తువులు, మందులు వాళ్ళకు అందించి నగరాన్ని అప్పుడు పరిశుభ్రంగా ఉంచి ఎనలేని సేవ చేసినారు వాళ్ళు.
అవును.
తర్వాత వైద్య రంగంలో తిరుపతి అభివృద్ధి.
ఉమ్.
ఎందుకంటే రాయలసీమలోనే ఈ జిల్లాల్లో అందరూ తిరుపతికి పోతే హాస్పిటల్ బాగుంటుంది అని అనుకుంటారు.
ఈ జిల్లాలో అది బాగా అవుతుంది అంటే
అది ప్రైవేటే కాకుండా ఇప్పుడు గవర్నమెంట్లో హాస్పిటల్గా ఉన్న రుయా స్విమ్స్లో అభివృద్ధి కోసం ఐదు వందల కోట్లు వీళ్ళు దాన్ని పొంది ఉండారు ప్రభుత్వం దగ్గర నుంచి అభివృద్ధికి.
గవర్నమెంట్ స్విమ్స్ బా ప్రభుత్వం అనుమతి.
అది చేసి కానీ చేస్తే తిరుపతి ఒక మెడికల్ హబ్ అవి సర్వాంగ సుందరంగా అద్భుతంగా ఉంటుంది.
ఉమ్. హబ్.
ఇన్ని మంచి పనులను, అభివృద్ధి పనులను చేసిన మన భూమన అభినయ్ గారిని తిరుపతి అసెంబ్లీ స్థానం నుంచి అత్యధిక మెజారిటీతో, అంటే మొదటి స్థానం మెజారిటీలో పులివెందులలో మన నాయకుడు జగన్ గారిదైతే, రెండవ స్థానం మెజారిటీలో మన తిరుపతి అసెంబ్లీ స్థానం అభినయ్ గారిదే కావాలి.
అవును అవును. ఉమ్.
ఆ విధంగా అందరూ కృషి చేయాలి. అందరూ దయచేసి మీ ఓటును మన ఫ్యాన్ గుర్తుపై బటన్ నొక్కి అత్యధిక మెజారిటీతో భూమన అభినయ్ గారిని గెలిపించవలసిందిగా ప్రార్థించుచున్నాను.
అవును.
ఇది మనకంటే అందుకు గెలుస్తాడు ఆయన.
Okay sir, thank you sir.
Thank you. అందరికీ నా నమస్కారాలు. అందరూ సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు, షేర్ చేస్తున్నందుకు, లైక్ చేస్తున్నందుకు, ఇంకా మీ ఆదర అభిమానాలను ఆదరించాలని కోరుకుంటూ thank you.